నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore. Kadambari silks Srirastu Shubhamastu sale. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఈ ఇండస్ట్రీకి అని ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు మీరు?
అసలు ఇటువైపు వస్తావని ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. వెళ్తే పొలం పని, సాయంత్రానికి రెండు వందలు వస్తే రెండు వందలు, మూడు వందలు వస్తే మూడు వందలు తీసుకొచ్చి అమ్మా నాన్న చేతిలో పెడతాం.
మనోడు ఇండస్ట్రీకి వచ్చాక ఏమైనా అప్ అండ్ డౌన్ చూసాడా? ఇండస్ట్రీకి వచ్చాక కూడా?
రేపొద్దున స్టేజ్ ఎక్కుతావు అనగా ఈరోజు నీకు లేదు లేరా షూట్, ఇలాంటివి చాలా వచ్చు. చెప్పుకుంటే నాకు చెప్పుకునేవాడు. అది కూడా బాగా భారంగా అనిపిస్తే తప్ప నాతో కూడా ఓపెన్ అప్ అవ్వడు. క్యాటరింగ్కి వెళ్ళిన కాడ మాత్రం వన్ డే మేము వడ్డిస్తున్నాం, మా ఊరు ఆయన చూశాడు. వీళ్ళ కొడుకు ఏదో పెద్ద పీకేస్తాడు చదివేస్తాడు అని చెప్పేసి ఆడ పోయారు. వాళ్ళు పెళ్ళిళ్ళు ఆకులు ఎత్తేస్తా అన్నాలు వడ్డించకుండా తిరుగుతున్నారు.
ఎప్పుడు వచ్చేసాడు మనోడు ఇమాన్యుయల్?
డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ జాబ్ చేసాం. నర్సరావుపేట వెళ్ళటమే కాలేజెస్కి అంతంత మాత్రం. మా అమ్మ నాన్న గేట్ కాడ వదిలిపెట్టి కాలేజీ ముందు కళ్ళెమ్మటి నీళ్ళు పెట్టుకుని కొత్త ఊర్లో పిల్లల్ని ఇద్దరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాను, నేర్చుకుంటూ వెళ్ళిపోయారు. ప్లాస్టిక్ కవర్లో సర్టిఫికెట్స్, ఆ కర్రలో సంచిలో బట్టలు పెట్టుకొని గేట్ ముందు నుంచున్నాం, కాలేజ్ గేట్ ముందు ఇద్దరం. ఇంటికాడ పస్తులు పడుకునేవాళ్ళం. కనీసం హాస్టల్లో టైం టు టైం ఏదైనా పర్లేదు ఫుడ్ దొరికేది.
స్టేజ్ మీదకి వెళ్ళావు, ఎందుకు మాట్లాడలేదు? ఏం చెప్పాలనుకోలేదా? ఎందుకు సైలెంట్గా ఉండిపోయావు?
త్రీ మంత్స్ తర్వాత నా తమ్ముడు నన్ను అన్న అని పిలిచాడు. లిటరల్లీ ఏడుపు ఆగల. ఆ ఏడుపు వల్ల నేను ఏం మాట్లాడలేకపోయినా తప్ప.
అమ్మగారు మొన్న హౌస్లోకి వెళ్ళేటప్పుడు వద్దనుకున్న కొడుకు ఇంత గొప్పగా స్థాయికి తీసుకొస్తాడు. అమ్మ అమ్మగారు వద్దనుకున్నారా ఇమాన్యుయల్ని?
నేను పుట్టిన తర్వాత తినటానికే లేదు, వీడిని పోషించుకోవటమే కష్టం, ఇంకొకళ్ళు అవసరమా అని అనుకున్న సిచ్యువేషన్లోనే ఇమ్మును వద్దనుకున్నాను.
సంజనా గారితో బాగుండే ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీ అన్న. షూట్కి వెళ్ళేసి అలసిపోయి వచ్చి పడుకునేవాడు. కాళ్ళు నొప్పులు పుడుతున్నాయంటే నేను నొక్కుకుంటా తెల్లారులైనా కూర్చునేవాడు. అలాంటిది నా తమ్ముడిని కూర్చోబెట్టుకొని హెడ్ మసాజ్ చేస్తాను, నా కళ్ళ ముందు నీళ్ళు తిరిగాయి.
ఆ టైంలో గర్ల్ ఫ్రెండ్ లేదా?
అంటే మనం అనుకుంటాం కానీ మంచి మనసు ఉంటే, నిజాయితీగా ఉంటే, ట్రూగా ఉంటే అస్సలు కాదు. నీ డ్రెస్సింగ్ సెన్స్, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు ఇదే చూస్తావు.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season nine contestant Emmanuel వాళ్ళ బ్రదర్ వంశీ ఉన్నాడు. వంశీతో మాట్లాడి ఇమాన్యుయల్ గురించి, అసలు ఇమాన్యుయల్ ఎలా ఇప్పుడు వరకు చూసారు మీరు హౌస్లోని, ఆ హౌస్లో తన జర్నీని తను చూసి అంటే గొడవలు పడిపోయి నామినేషన్ జరిగాక మళ్ళీ వెళ్ళి వెంటనే నవ్వుకొని కలిసిపోతున్నాడు. అంటే జనాలు దాన్ని అవి నిజమేనా, ఇలానే ఉంటాడా అని ఇలాంటి కొన్ని కొన్ని డౌట్లు అన్నీ ఉంటాయి. ఇమాన్యుయల్ గురించి ఇంకా డీప్గా పూర్తిగా వాళ్ళ బ్రదర్ ఉన్నాడు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు బ్రో?
Yeah super bro, మీరు ఎలా?
బాగున్నారా?
యా
మీరు writing, direction department ఇప్పుడు ఉన్నారా?
Direction department. ఆ!
వర్క్ చేస్తున్నారా?
ఆ! వర్క్ చేస్తున్నాను.
వర్క్ చేస్తున్నారు.
ఆ!
Emmanuel స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసేది మీరేనా ఏంటి?
ఆహా! ఇంతకుముందు ఇద్దరం రాసుకునేవాళ్ళం. బట్ నేను కామెడీ జోనర్ రాయలేను తక్కువ.
హ్మ్. ఆ! ఆ!
ఏమన్నా twist based crime thrillers, murder mysteries, historical, science fictional ఇవి రాయగలను బాగా.
ఆ! ఆ!
సో, 'పటాసు', 'జబర్దస్త్' వాటికి తమ్ముడికి తోడుగా స్క్రిప్ట్స్ అందించుకుంటూ వచ్చాను.
ఓకే.
ఆ తర్వాత నేను డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌కి వచ్చేసిన తర్వాత సో, నేను డిపార్ట్‌మెంట్‌కి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
నువ్వు కంటిన్యూ అని చెప్పేసి తమ్ముడిని ముందుకటు పంపించేసి నేను డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌కి వచ్చేసాను.
డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌కొస్తారు. అమ్మ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మింగ్ బ్రో.
మొత్తం పొ పొలం పని మొత్తం ఇదేనా?
పొలం పనికే వెళ్తారు. హ్మ్. ఆ!
ఎప్పుడొచ్చేసాడు మనోడు Emmanuel ఊరు?
డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ జాబ్ చేశా.
హ్మ్.
ఆహ్, పిడుగురాళ్ళలో స్కాలర్స్ స్కూల్‌లో.
హ్మ్. హ్మ్.
అది టూ క్యాంపసెస్ అనమాట. ఒక క్యాంపస్‌లో తను, ఇంకో క్యాంపస్‌లో నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అక్కడ చేస్తూ ఉండగానే పటాస్ ఆడిషన్స్ అని యూట్యూబ్‌లో అడ్వర్టైజ్‌మెంట్.
హ్మ్.
ఆ అడ్వర్టైజ్‌మెంట్ చూసి నేను షిఫ్ట్‌కెళ్ళేసి వచ్చేసరికి మనోడు రీల్ చేసేసి ఆల్రెడీ పెట్టేసాడు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టేసి ఆ తర్వాత చెప్పాడు. ఆ టూ, త్రీ డేస్‌కి మళ్ళీ రిటర్న్ కాల్ వచ్చిందంట.
హ్మ్. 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 హ్మ్.
ఇలా హైదరాబాద్ నుండి కాల్ వచ్చింది వెళ్తాను అని. హైదరాబాద్ బస్సు కూడా తెలీదు మాకు. ఎలా ఎక్కాలో ఎక్కడ ఆగుతాయో కూడా తెలీదు.
హ్మ్. హ్మ్.
అసలు పల్లెటూరు లేదంటే గుంటూరు, నరసరావుపేట. నరసరావుపేట వెళ్ళటమే కాలేజెస్‌కి అంతంత మాత్రం.
హ్మ్. హ్మ్.
మా అమ్మా నాన్న గేట్ కాడ వదిలిపెట్టి కాలేజీ ముందు కళ్ళెమ్మట నీళ్ళు పెట్టుకొని కొత్త ఊర్లో పిల్లల్ని ఇద్దరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాం అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
మా ప్రిన్సిపాలు ఆహ్, ఒక ఆహ్, మనం కర్రల సంచి అంటాం కదా!
హ్మ్.
రెండు కర్రలతో.
హ్మ్. హ్మ్. అవునవును.
దానికి బట్టలు ట్రంక్ పెట్టి కూడా కాదు.
ఆ!
ఆహ్, ఆ ప్లాస్టిక్ కవర్‌లో సర్టిఫికేట్సు, ఆహ్, కర్రల సంచిలో బట్టలు పెట్టుకొని గేట్ ముందు నుంచున్నాం కాలేజ్ గేట్ ముందు ఇద్దరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనిఫార్మ్ ఏసుకొని.
హ్మ్.
సారే ప్రిన్సిపల్ సారే వచ్చారు. ఎటు నుండి రావాలో తెలీదు అనంటే ప్రిన్సిపల్ సారే మళ్ళీ బయటకొచ్చి గేట్ దగ్గరికి మా ఇద్దరిని తీసుకొనెళ్ళి ఆయనే ఫిలప్ చేసేసి మమ్మల్ని జాయిన్ చేశాడు.
ఫంక్స్ హ్మ్.
ఇది సార్ పరిస్థితి, మాకు ఫీజు కట్టుకోవడానికి కూడా ఏం లేదంటే ఎంపీసీ, బైపీసీ ఇవి తీసుకుంటారా? లేకపోతే ఫీజు తక్కువ ఉండేది తీసుకుంటారా? అంటే ఇంకా అమ్మా నాన్న కష్టం అర్థమైంది కదా!
హ్మ్.
ఆలోచించుకున్నాం. ఆలోచించుకొని నెక్స్ట్ డే వచ్చి చెప్తాం సార్ అని హాస్టల్‌లో జాయిన్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
హాస్టల్‌లో ఫుడ్ అంతంత మాత్రమే. ఇంకా క చాలా కష్టంగా గడిచేది.
హ్మ్. హ్మ్.
బట్ ఇంటికాడ పస్తులు పడుకునేవాళ్ళం.
హ్మ్.
కనీసం హాస్టల్‌లో టైమ్ టు టైమ్ ఏదైనా పర్లేదు ఫుడ్ దొరికేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పేసి హాస్టల్‌లో టైమ్ స్పెండ్ చేస్తా ఉండేవాళ్ళం. ఇంకా కాలేజ్ లైఫ్ అలా హ్యాపీగా రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో క్యాటరింగ్స్ అని మా కష్టార్జితంతో మేము ఫీజులు కట్టుకోవడం.
హ్మ్.
సమ్‌టైమ్స్‌కి ఫీజులు లేకపోతే ప్రిన్సిపల్ సార్ దగ్గరికెళ్ళి నుంచునేవాళ్ళం. ఆయ ఆయనే అహా!
పంపించేసేవాళ్ళు ఇంటికి.
లేదు. పాపం ఆయన చాలా మంచివారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనే ఎంత అనని ఆయన దగ్గరికెళ్ళిపోయి పలానా ఇంతనంటే సరే హాఫ్ ఆఫ్ the amount నేను కట్టేస్తానని ఇద్దరి చెరిసగం ఆయన కట్టేసి లాస్ట్‌లో కడతారులే వీళ్ళని చెప్పేసి రాపిచ్చేసేవాళ్ళు. హాల్ టికెట్స్ కూడా ఆపేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ సారు ఒక one month, two months health issue అవ్వటం వల్ల మధ్యలో వేరే ఆహ్, హెచ్ఓడి సారు చార్జ్ తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కొంచెం ప్రాబ్లమ్ అయింది.
హ్మ్.
హాల్ టికెట్స్ ఆపటం, ఆహ్, ఫీజులు కట్టని వాళ్ళ లిస్ట్ తీపిచ్చేసి మా ఇద్దరిని నుంచోబెట్టడం ఇలా జరిగాయి.
ఓకే. ఓకే.
బట్ ఆ సారు ఇంటికాడ ఉన్నా కూడా కాల్ చేసేసి లేదు వాళ్ళు ఆపొద్దు నేను పంపిస్తాను అని చెప్పేసి ఆయనే ఫీజులు కట్టేసి మమ్మల్ని చదివించాడు.
హ్మ్. అవునా? అబ్బా!
యాహ్!
సూపరు.
అది ఈ ఇండస్ట్రీకి అని ఎక్స్‌పెక్ట్ చేసారా అసల మీరు?
లేదు లేదు బ్రో. అసలు మాకు ఈ జోనరే తెలీదు.
హ్మ్. హ్మ్.
అసలు ఇటువైపు వస్తావని ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు.
హ్మ్.
మాదంతా చిన్న లోకం బ్రో. ఆహ్, అమ్మ, నాన్న వెళ్తే పొలం పని లేదా ఏదైనా సరే ఆహ్, పనికెళ్ళటం, సాయంత్రానికి రెండు వందలు వస్తే రెండు వందలు, మూడు వందలు వస్తే మూడు వందలు తీసుకొచ్చి అమ్మా, నాన్న చేతిలో పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
లేదా చదువుకోవటం. ఇంక ఇంతకు మించి తెలీదు.
హ్మ్. హ్మ్.
డిగ్రీ అయిపోయిన తర్వాత ఈ సర్టిఫికేట్స్‌తో ఏం చేయాలనేది కూడా మాకు తెలీదు.
ఆ! <chuckles>
మేము చేసింది B C A bachelor computer applications.
హ్మ్. హ్మ్.
Computer మీద ఎలాంటి జాబులు ఉంటాయో కూడా తెలీదు. జిరాక్స్ షాప్‌లో పని చేయాలనుకున్నా.
హ్మ్.
కంప్యూటర్ చదువుకుంటే జిరాక్స్ షాప్‌లో పని చేయాలేమో.
<laughs>
ఆహ్, అంటే జిరాక్స్ షాప్‌లో సిస్టమ్స్ అవి ఉంటాయి కదా!
ఆ! అవును. అవును. అవును.
ఓకే. ఇది చదువుకోవటం వల్ల జిరాక్స్ షాప్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హుహు.
ఆ నాలెడ్జ్ అప్పుడున్న స్టేజ్‌లో అంతే నాలెడ్జ్ మాది.
హ్మ్.
ఓకే. ఆహ్, మా అమ్మోళ్ళు అడిగితే ఇది చదువుకోవటం వల్ల ఏమవుతుందంటే జిరాక్స్ షాప్ పెట్టుకోవచ్చామా? దాంట్లో ఉంటాయి కదా!
హుహు.
అండ్ ఫోటోలు తీస్తారు కదా! వాళ్ళ దగ్గర కూడా ఫోటోలు ప్రింటింగ్ తీయొచ్చు అనంటే, ఆహా!
ప్రింటౌట్‌లు.
మంచి జాబేనయ్యా.
<chuckles>
అది అప్పుడు చాలా ఎక్కువన్న నిజంగా.
ఆ!
అది చాలా ఎక్కువ.
ఆ! ఆ! ఆ!
ఓకే. నా కొడుకు ఫోటో షాప్ పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి. ఆహ్, జిరాక్స్ షాప్ పెట్టుకుంటే రోజుకి ఎట్లేదన్నా ఒక రెండు వందలు, మూడు వందలు కూర్చొని సంపాదించుకుంటాడు.
ఆ!
రెండు వందలు కూర్చొని సంపాదించుకోవటం వాళ్ళకి చాలా ఎక్కువ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ స్ట్రాటజీ నుండి చిన్న చిన్నగా ఒక చిన్న ఇంటర్వ్యూకెళ్తే కంప్యూటర్ ఆపరేటర్‌గా ఉంది అనన్నారు. ఏం వర్క్ సార్ అంటే క్వెషన్ పేపర్స్ సార్స్ ఇస్తారు రాసి, డైలీ ఆహ్, స్టూడెంట్స్‌కి ఏవో ఒకటి టెస్టులు జరుగుతాయి. ఆ క్వెషన్స్ పేపర్స్ ఇచ్చేవాళ్ళు. మేము టైప్ చేసి ఇచ్చేవాళ్ళం. నైట్ అంతా కూర్చొని అందరు సార్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆహ్, టెస్టింగ్ ఉంటది. ఆహ్, ఆహ్, టైపింగ్ టెస్టింగ్ ఉంటది.
అవును. కీబోర్డు. హ్మ్.
ఆ యాప్ ఇన్‌స్టాల్ చేసుకొని దాంట్లో పోటీ పడి టైప్ చేసుకునేవాళ్ళం. మాకు టైపింగ్ రాదు.
హ్మ్.
బట్ నేర్ ఆహ్, చేసింది అదే కాబట్టి ఓకే.
అవునవును.
ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. ఈ జాబ్ పోగొట్టుకోకూడదని ఆహ్, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత సిస్టమ్స్ లాగిన్ అయిపోయి ఆహ్, టైపింగ్ నేర్చుకున్నాం. వన్ వీక్‌లో ఫుల్ ఆఫ్ స్పీడ్ టైపింగ్ నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
తెలుగు టైపింగ్ కావాలన్నారు, హిందీ కావాలన్నారు, అన్ని లాంగ్వేజ్ యూట్యూబ్‌లో చూసే నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
కాలేజీలో నేర్పించింది ఏం లేదు.
హ్మ్.
కాలేజీలో సర్టిఫికేట్స్ ఇచ్చేసి ప్రశాంతంగా మీరు బయటికి పొండిరా అని అన్నారు.
అంతే.
అంటే మేము వెళ్ళలేదు.
అవును.
మా మాకున్న సిట్యుయేషన్‌లకి బయట పనులకెళ్ళిపోయి నైట్ టైమ్ వచ్చి చదువుకోవడమే అంతంత మాత్రం.
అవును. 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 అవును.
సో, యూట్యూబ్‌లో చూసి మిగతావన్నీ గ్రాబ్ చేసుకొని అక్కడ బాగా సర్వే అవుతున్న టైంలో ఈ ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, తమ్ముడు వెళ్ళిపోతాను అన్నప్పుడు ఇంక నేను ఒక్కడినే అయిపోయా.
హ్మ్. హ్మ్.
వాడిని వదిలిపెట్టి అసలు వన్ డే కూడా ఉండేవాడిని కాదు.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్‌నూన్ త్రీ కిలోమీటర్స్ నేను నడిచెళ్ళాలి.
హ్మ్.
త్రీ, ఫోర్, ఫైవ్ కిలోమీటర్స్ ఈజీగా ఉంటది. మా క్యాంపస్‌కి, ఆ క్యాంపస్‌కి.
హ్మ్. హ్మ్.
ముప్పై రూపాయలు ఛార్జ్.
హ్మ్.
ఆ ముప్పై రూపాయలు ఉంటే ఏదో ఒకటి ఖర్చులకుంటే సబ్బులకో, షాంపూలకో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అని చెప్పేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
మధ్యలో ఎప్పుడన్నా గుర్తొస్తే క్యాంపస్‌కి సంబంధించిన ఫోన్ ఉండి వీడికి ఫోన్ చేసి వాడి దగ్గరే ఉంచేవాడిని మొబైల్. ఇద్దరు కలిపి ఇండస్ట్రీకొచ్చి జబర్దస్త్‌లో ఫేమ్ అయిన తర్వాత రెండు మొబైల్స్ కొన్నాం.
హ్మ్.
అప్పటిదాకా కూడా సింగిల్ మొబైలే.
ఇద్దరు ఒకటే.
ఇద్దరం ఒకటే మొబైల్.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్స్ ఫోన్ చేసినా, అరే మీ వాడు ఫోన్ చేశాడు అని. నేను మళ్ళీ వాడి దగ్గరికెళ్ళినప్పుడు ఫోన్ మాట్లాడటమే తప్ప ఏముండేది కాదు.
హ్మ్. ఆ!
నా పక్కనున్న ఫ్రెండ్స్‌కి ఫోన్స్ ఉండేవి.
ఆ!
వాడి దగ్గర ఫోన్ పెట్టి వాడు ఎప్పుడైనా చేయాలనుకుంటే వీళ్ళకి ఫోన్ చేసేవాడు. వీళ్ళు నాకు ఇచ్చేవాళ్ళు.
ఆ టైమ్‌లో గర్ల్ ఫ్రెండ్ లేదా?
ఆ! ఇప్పటికే లేదు.
<laughs> మనోడికి?
<chuckles> మనోడికున్నారు.
మనోడికి అప్పుడు ఫోను ఇప్పుడొచ్చారా?
అప్పుడు కాదు. ఇప్పుడున్నారు. ఆహ్, అప్పుడు లేదు.
అప్పుడు లేరా? అచ్చచ్చ!
ఆహ్, బేసిక్‌గా మనం ఉన్న డ్రెస్సింగ్ సెన్స్‌కి ఎవరు దేకరు బ్రో.
హ్మ్. <chuckles> ఏయ్!
అది ఫ్యాక్ట్.
అలాగే ఏముంటది?
ఆ! లేదు లేదు. అది అంటే మనం అనుకుంటాం గానీ, మంచి మనసుంటే ఆహ్, లేకపోతే నిజాయితీగా ఉంటే, ట్రూగా ఉంటే అస్సలు కాదు.
హ్మ్. హ్మ్.
నీ డ్రెస్సింగ్ సెన్సు, నీ వాక్ ఆఫ్ వే, నువ్వు ఎంత, నువ్వు ఏ స్టేజ్‌లో ఉన్నావు ఇదే చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇన్‌ఫాక్ట్ మేము వచ్చినప్పుడు ఈ పటాసులు ఇవన్నీ చేసినప్పుడు కూడా ఓకే.
హ్మ్. హ్మ్.
మేము ఏంటి ఒక పర్సన్‌తో మాట్లాడితే మేమేంటనేది అర్థమైపోద్ది.
హ్మ్.
అంత మాత్రాన లవ్ చేస్తున్నా అది అస్సలు కాదు.
ఫేకు. ఓకే. ఓకే.
ఒక బండి కావాలి, ఒక కారు కావాలి.
హ్మ్. మరవన్నీ చూసే లవ్ చేసారా మరి?
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉంది అనంగాల్నే అమ్మాయి ఫోను చేసి ఒక చాక్లేట్ అడిగితే ఇద్దరు మొఖాలు మొఖాలు చూసుకోవాలి.
<chuckles>
నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర డబ్బులు లేవు అవసరమా మన మొఖాలకి అని. ఎవరన్నా ఫోను చేసిన ఆర్టిస్ట్‌లు అక్క అనేసేవాళ్ళు.
ఆ!
ఏముంది మన పల్లెటూరు మైండ్‌సెట్ ఆ! చెప్పక్క అనేవాళ్ళు.
ఆహా!
ఇంకా అప్పుడు మనకెవరు పుడతారు. అలాగే అయిపోయింది.
<laughs> మరి అంటే ఇప్పుడు 'ఇమాన్యుయల్‌కి కూడా అలాగే పడ్డారంటావా?
ఆల్‌మోస్ట్ మేమందరం అక్క, అక్క అనటం వల్ల అప్పటి వరకు ఎవరు పడలా.
ఆ!
ఆ తర్వాత కొంచెం మేము సంపాదించుకోవటం.
ఆహా!
సో, అటు సైడ్ నుండి వచ్చిన ఒక ఆఫర్ తనని ఇంప్రెస్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంప్రెస్ కాస్త వాళ్ళిద్దరి దగ్గరయ్యి మూవ్ ఆన్ అవుతూ వచ్చారు ఇక్కడి వరకు.
హ్మ్. హ్మ్. ఎవ్ ఎవరెవరివో వీడియోలు పెట్టేసి ఈ ఈమెనే గర్ల్ ఫ్రెండ్ అన్నారేంటి?
<laughs> నాకు ట్యాగ్ చేస్తున్నారు పైగా.
<laughs> ఆ!
ఆ! తనంటే లోపల కూర్చున్నాడు.
ఆ!
Emmanuel వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇలా ఉంటది అనని చెప్పేసి రీల్స్ పెట్టేసి, ఫేక్ పే ఫోటోస్ పెట్టేసి నాకు ట్యాగ్ చేస్తున్నారు.
ఆ! ఆ!
స్టోరీస్ మెన్షన్ చేస్తున్నారు. నేను డైరెక్ట్‌గా ఆ ఐడీలకే మెసేజ్ నీకు దండం పెడతానురా అయ్యా! ఆ అమ్మాయి కాదయ్యా!
ఆమె కాదా? ఆ!
పాపం <smacks lips> ఆ అమ్మాయి వైరల్ అయిందనుకోండి.
ఆహా!
ఆ అమ్మాయికి ఏమన్నా ప్రెషర్ పెరగొచ్చు.
ఆ! అవును.
సో, అలా నేను వాళ్ళ మెయిన్ ఐడీకే పెట్టేసి కామెంట్‌లో కూడా పెట్టేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి కాదు. It's a fake news. Please don't spread this అని చెప్పేసి పెడుతున్నాను.
హ్మ్.
కామెంట్ చేసినోళ్ళు కూడా మరి ఎవరు? ఏంటి? మాకు ఫోటో చెప్పొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
ఫోటోకి ఏమైంది? బేసిక్‌గా చెప్పడానికి ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు నేను Emmanuel వాళ్ళ అన్నగా తెలుసు కాబట్టి నేను బయటికెళ్తే ఇంకో నలుగురు గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
ఓకే. బట్ అమ్మాయి బై ఎక్కడికైనా ఎళ్లి ఫర్దర్ స్టడీస్ చేయాల్సిన అమ్మాయి.
హ్మ్.
తను అక్కడికెళ్ళిన తర్వాత ఏదైనా ఫేస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అందుకోసం అని తప్ప ఇంక వేరే ఉద్దేశ్యం ఏం లేదు. రివీల్ చేయకపోవడానికి కారణమైతే అదే.
రివీల్ చేయరా ఇంకా లాస్ట్ వరకు?
తను బయటకొచ్చిన తర్వాత ఎంగేజ్‌మెంట్ అవి ఫిక్స్ చేసుకుంటే ఆహ్, ఆఫీషియల్‌గా అందరికి వాళ్ళ ఫ్యామిలీ అందరి మధ్య రివీల్ యాహ్!
ఫిక్స్ చేసుకున్నాక ఆ! అయిపోద్దా బయటికి రాగానే?
మోస్ట్‌లీ అనుకుంటున్నాను.
మీ చుట్టాలమ్మాయేనా ఆమె?
అహా! లేదన్న.
స్ ఇండస్ట్రీ.
చుట్ట ఆ! ఇండస్ట్రీ కూడా కాదు.
ఆ!
డాక్టర్ తను.
ఆ! ఆ!
ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొనున్నారు.
ఓకే. అవునవును. చెప్పారు కదా!
హ్మ్. హ్మ్.
మర్చిపోయాను. ఓహ్! డాక్టరా?
యాహ్!
ఓకే.
<chuckles> ఆ!
<laughs> బానే కలిసారు. ఓకే. ఓకే. ఇంతకు ముందు మీరు వీడియోలు చేసేవాళ్ళు కదా! కామెడీ వీడియోలు ఫోనుల్లోనే టిక్‌టాక్ వీడియోలు అవి ఈ మధ్య బాగా వస్తున్నాయి.
ఆహా! ఆ!
నాకు ఎక్కడ చూసినా.
ఆ! అవి వైరల్ చేస్తున్నారు. ఎప్పుడో చేసిన టిక్‌టాక్ వీడియోస్ రైల్వే స్టేషన్‌లో కూర్చున్నాయి.
ఆహ్, ఎప్పుడు చేసా ఆ!
ఆహ్, <smacks lips> వాళ్ళు వాడి ఫ్రెండ్స్‌తో చేసినవి అవి
హ్మ్. హ్మ్.
పులితో ఫోటో.
మరి ఎక్కడి నుండి బ్యాకప్ అసలు మాకే బ్యాకప్ లేదు.
<laughs>
వీళ్ళు ఎక్కడెక్కడో తవ్వి తవ్వి తీసి మరి అవి వైరల్ చేస్తున్నారిప్పుడు.
అవునవును. అంటే అప్పటి నుంచి ఉండే జోకులు, కామెడీ.
ఇండస్ట్రీలో ఉన్నప్పుడు కాకుండా అంటే కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు ఈ టిక్‌టాక్ అవి ఉన్నాయి కాబట్టి అప్పుడు చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సరదాగా ఫ్రెండ్స్‌తో అవి చేసేవాళ్ళం.
హ్మ్.
బట్ అవే ఇక్కడ దాకా తీసుకొస్తాయని అనుకోలేదు.
ఆ! అది మామూలుగా ఎంటర్‌టైన్‌మెంట్ ఎందుకు ఎంచుకున్నాడు?
లేదు. సరదా సరదాగా మాట్లాడుకుంటాం అంతే.
చెప్పాడా ఎప్పుడైనా?
<smacks lips> ఊర్లో కుర్రోళ్ళతో అయినా సరే, ఇంక మా గ్యాంగ్ కూర్చుందనంటే తెల్లారిపోద్ది ముచ్చట్లకి.
హ్మ్. హ్మ్.
సరదాగా నవ్వుకుంటాం. ఆ జోకులేసుకుంటాం, ఈ జోకులేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇద్దరం అంతే.
హ్మ్.
మా బ్యాచ్ ఎవరన్నా సీరియస్‌గా ఉందన్నా గాని జోకేసే పర్సన్స్ మేమే.
హ్మ్.
ఇంకా అలా అలా అందరిని నవ్వించుకుంటూ అలవాటయిపోయింది.
హ్మ్. ఓకే.
అది కాస్త ఈ కామెడీ జోనర్‌ని ఎంచుకోవడానికి కొంచెం స్పెసిఫిక్ రీజన్ అయింది.
ఓకే. ఓకే. ఓకే.
హ్మ్.
<clears throat> Yeah! అమ్మగారు మొన్న హౌస్‌లోకెళ్ళేటప్పుడు వద్దనుకున్న కొడుకు ఇంత గొప్పగా స్థాయికి తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అమ్మ అమ్మగారు వద్దనుకున్నారా ఇమాన్యుయల్‌ని?
ఆ! అవునన్నా.
అంటే ఎందుకు ఏ సిట్యుయేషన్?
Family situations. అప్పుడు మా తాతగారికి ఐదుగురు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు, పది మంది సంతానం.
హ్మ్.
అప్పుడున్న సిట్యుయేషన్‌లో ఆహ్, వేరే రైతుల దగ్గర ఊడిగం చేసి పది మందిని పెంచడం అంటేనే చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ పది మందికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళందరికీ సెపరేట్ సెపరేట్ ఎంతో కొంత ఇచ్చి, ఆ వచ్చిన దాంట్లో ఉన్నదే కొంచెం.
హ్మ్.
అప్పుడు మా అమ్మ నాన్నకి మళ్ళీ పెళ్ళయింది.
హ్మ్.
నేను పుట్టాను.
హ్మ్.
నేను పుట్టిన తర్వాత తినటానికే లేదు. ఇప్పుడు అప్పట్లో చిన్నప్పుడు నాకు హెల్త్ సరిగ్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, మంత్‌లో ఎలా అయినా ఫోర్, ఫైవ్ టైమ్స్ ఈజీగా ఫీవరొచ్చేసేది.
అయ్యో! హ్మ్.
ఆ! హెల్త్ కండిషన్ బాగుండేది కాదు.
హ్మ్.
అప్పటి నుండి కూడా చాలా బక్కగుండిపోయేవాడిని.
హ్మ్.
ఫుడ్ సరిగ్గా లేక.
హ్మ్. హ్మ్.
సో, ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల వీడిని పోషించుకోవటమే కష్టం. ఇంకొకళ్ళు అవసరమా అని అనుకున్న సిట్యుయేషన్‌లోనే ఇమ్ముని వద్దనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఇంకా అమ్మ, నాన్న అది డిసైడ్ అయిపోయి తీపిచ్చేసుకుందామని వెళ్తున్న టైంలో సండే రోజే నా అమ్మమ్మ ప్రేయర్ నుండొచ్చారు.
హ్మ్.
వచ్చి ఏది అమ్మాయి అంటే ఇలా ఎళ్లారు అనంటే బస్ స్టాండ్ దగ్గరకొచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వద్దమ్మా నేను ప్రేయర్ నుండి వస్తున్నాను. నేను చెప్తున్నాను.
హ్మ్.
వద్దు మగపిల్లోడే పుడతాడు. ఏమో వీడి వల్ల మీ కష్టాలు తీరొచ్చు. ఈ ఒక్కసారికి నన్ను నమ్ము. ఏం కాదు ఏదైనా ఉంటే అవసరమైతే వాడిని నేను పెంచుకుంటాను. మీకు బర్డెన్ ఏమి అవ్వదు. నేను తినే ముద్దలో వాడిని పెట్టుకొని నేను పెంచుకుంటాను. మీరు కష్టపడొద్దు అని చెప్పేసి కన్విన్స్ చేసింది మా అమ్మని, నాన్నని. <clears throat> వాళ్ళిద్దరూ ఓకే అనుకున్నారు. ఓకే అనుకున్న తర్వాత తమ్ముడు పుట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోరోవర్ తమ్ముడు పుట్టిన దగ్గర నుండి అమ్మ, అమ్మ అన్నట్టే ఇంకో టర్న్ అయితే లైఫ్ తీసుకుంది.
హ్మ్.
ఆహ్, కొంచెం కలిసి రావటం.
హ్మ్.
నాన్న ఏ పనికెళ్ళినా కొంచెం అది ఓకే అవ్వటం. ఫర్దర్‌గా కొంచెం ఆహ్, బ బిల్డ్ చేసుకుంటూ వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ డిగ్రీ అయిపోయేంత వరకు కొన్నిసార్లు పస్తులు పడుకున్న రోజులున్నాయి. ఇంకా తప్పక అలా మూవ్ ఆన్ అయికుంటూ వచ్చేసాం.
ఓకే. ఓకే. <clears throat> చాలా కష్టాలు అనుభవించారు.
ఆ! నానా కష్టాలంటారు సా <chuckles> అస్సలు.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఆహ్, ఈ ఆహ్, మా నాన్న బయటికెళ్ళేసి వచ్చేవాడు.
హ్మ్.
వచ్చేసి ఫుడ్ పెట్టనా అనంటే, వద్దు నేను బయట తినేసొచ్చాను. మా ఫ్రెండోళ్ళ ఇంటికాడికెళ్ళేసాను.
హ్మ్.
వాళ్ళు బలవంతం చేస్తే ఆడ తినేసానులే నువ్వు తినేసి అక్కడ తినేసేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
అలా. అది బాగా నాకు బాగా అర్థమయ్యేది.
అచ్చా!
సో, లిటరల్లీ నేను కూడా ఒక సమ్‌టైమ్స్ ఆహ్, పలానా ఫ్రెండోళ్ళ ఇంటికెళ్ళొస్తాను. అక్కడి దాకా వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అక్కడ బియ్యం లేవు. నాకు అర్థమవుతుంది, కనపడుతుంది. ఉన్నది ఒక్క ముద్ద. అది మా ఇద్దరికి పెట్టేస్తే వాళ్ళు పస్తులు పడుకోవాలిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అర్థమైనప్పుడు నేను కూడా అలా వెళ్ళిపోయేసి ఫ్రెండ్స్‌తో కాసేపు అటు ఇటు తిరిగేసి తొమ్మిది, పదింటికి నైట్ టైమ్ వచ్చేసి నేను తినేసాను నాకొద్దు మీరు తినేసేయండి అనేవాడిని.
హ్మ్.
సో, అలా కనీసం ఒకళ్ళిద్దరు ఆగితే ఇంకో ఇద్దరు తింటారు.
అయ్యో! ఆ!
అది సిట్యుయేషను.
<clears throat> అమ్మ ఇప్పుడు హ్యాపీయా?
ఫుల్ హ్యాపీ అన్న.
హ్మ్.
చాలా హ్యాపీ.
హ్మ్.
ఆహ్, ఆ స్టేజ్ చూడటానికి మేము పడ్డ కష్టానికి అమ్మ నవ్వు ఆహ్, దానికి ఫుల్‌ఫిల్ చేసాం.
హ్మ్. ఆ!
అది చాలు.
మొన్న రీసెంట్‌గా ఇల్లు కట్టుకున్నారంటగా ఊర్లో?
ఆ! అవునన్న.
మనోడే మనోడే కట్టించాడా?
ఆ! అవును.
పెద్దదా?
పెద్దదంటే మరీ అంత పెద్దదేం కాదు.
<laughs> అంటే ఆ!
అది కూడా లోనే. ఆహ్, మనం ఇండస్ట్రీలో సంపాదిచ్చేది ఏం లేదన్న.
ఆ! ఆ!
అంటే జనాన్ని ఓ కనపడిపోతున్నాడు, లక్షలు లక్షలు వచ్చేస్తాయి ఇంత.
హ్మ్.
ఇప్పుడు నేను కారు కొన్నాను అనంటే కారు ఈఎంఐ అన్న, నాది ఏం లేదు.
హ్మ్.
ఆ ఈఎంఐకి నెలకి ఎంత పోతుందో మనం చేయగలం.
మన అవును. అవును.
ఒక ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుందనేది త్రీ ఫ్లోర్స్ అప్పటికే మా నాన్న వన్ ఫ్లోర్ కట్టేసి ఉంచాడు.
అవును. హ్మ్.
అది మా నాన్న కష్టంతో రూపాయి, రూపాయి కూడబెట్టుకొని క కట్టించాడు.
హ్మ్.
మనం కొంచెం మనీ ఎర్నింగ్ అయిపోయిన తర్వాత బ్యాంక్ లోన్ పెట్టేసి ఆహ్, ఇది పడేసి కట్టేస్తానంటే అస్సలు దాంట్లో ఒక్క ఇటుక అంటుకున్నా సరే ఊరుకోను అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని రీమోడల్ చేపిచ్చి దానిపైన ఇంకో టూ ఫ్లోర్స్ ఏసాం.
ఓకే.
టూ ఫ్లోర్ కూడా ఆహ్, ఒకటేమో స్లాబ్ ఏసి దానిపైన రేకులేసాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఇంటీరియరే కొంచెం మంచిగా డిజైన్ చేపించుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, లైక్ ఫ్లవర్ వాజులు మా అమ్మకి ఫ్లవర్ వాజులు పెట్టడానికి ఇల్లంతా గార్డెన్ చేసి పడేసిద్ది.
హ్మ్. హ్మ్.
ఫ్లవర్ వాజులు పెట్టుకోవడానికి, మొక్కలు నాటుకోవడానికి.
హ్మ్.
బండలు టైల్స్ ఏపిస్తే టైల్స్ తీసేసి దాంట్లో మొక్కలు నాటింది.
<laughs> ఆ!
అలా ఉంటది. టీవీ కోసం అని చెప్పేసి ఇలా పెద్దది ఆహ్, కట్ చేపిచ్చి పెడితే గోడకి మా అమ్మ ఈ అంటులు పట్టుకునే మసిగుడ్లు అవన్నీ తీసుకొచ్చి దాని మీద ఆరేసిద్ది.
ఆ! హ్మ్. ఆ! <laughs>
సో, అంత ఇన్నోసెంట్‌గా ఉండే వాళ్ళకి, వాళ్ళకి ఎంత చేపిచ్చినా తక్కువే అనిపిచ్చిది.
ఆ!
సో, వాళ్ళు ఎవరన్నా వచ్చినా గాని చూడంగాల్నే ఓకే.
హ్మ్.
మనోళ్ళు వాళ్ళు పర్లేదు, వాళ్ళ ఫ్యామిలీ పర్లేదు, అమ్మా నాన్న బానే ఉన్నారు అనే ఒక ఫీల్ కోసం అప్పైనా సరే ఆ ఇల్లు కట్టించి ఉంచాం.
హ్మ్. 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 హ్మ్.
అది.
ఏమంటున్నారు జనాలు మీ అమ్మ దగ్గరికొచ్చి?
ఫుల్ హ్యాపీ అన్న.
హ్మ్.
మా అమ్మ వాళ్ళైతే పనికి ఇప్పటికి లిటరల్లీ ఈరోజు కూడా పనిలోనే ఉన్నారు. పొలం పనిలోనే ఉన్నారు.
ఓకే. ఓకే.
నేను ఇటు స్టార్ట్ అయిపోయాను హైదరాబాద్‌కి.
హ్మ్.
అమ్మ వాళ్ళు పనికెళ్ళిపోయారు మార్నింగ్.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ పనికెళ్ళిపోతున్నారు. సాయంత్రానికి వచ్చేప్పటికి చెర్రెండు వందలు.
హ్మ్.
లిటరల్లీ మేము ఎంత సంపాదించుకున్నా తినటానికి ఉన్నాయి.
హ్మ్.
హ్యాపీగా వాళ్ళు తిని కూర్చోవచ్చు. అందులో ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు కష్టపడకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నా కానీ వాళ్ళు ఉండరు.
ఆ! ఆళ్ళకి అలవాటయిపోయింది.
అలవాటయిపోయింది. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది. ఏం చేయాలి పద్దాకలా టీవీ చూస్తా కూర్చోవాలి.
బోర్ కొడదు. హ్మ్.
ఏదో పేషెంట్ కూర్చున్నట్టు కూర్చోవాలి. మా వల్ల కాదు. మాకు ఓపిక ఉన్నంత వరకు మేము కష్టపడతాం.
హ్మ్. హ్మ్.
మా ఓపిక అయిపోయింది. ఇంకా మా వల్ల కావట్లేదంటే అప్పుడు, అప్పుడు ఇద్దరున్నారు.
హ్మ్.
ఎవడు చూసుకున్నా మాకు హ్యాపీ అని చెప్పేసి వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇం